హలో అండి, I'm Rajesh, healing therapist and sports therapist and nutrition counsellor. So ఈరోజు మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు. సో తనకు ప్రాబ్లం ఏంటో తన మాటలను విందాం, తర్వాత ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి విందాం. హలో అండి, మీ పేరు?
సుధా అండి నా పేరు.
సుధా. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడ మంచిర్యాల ఏసీసీ దగ్గర నుండి వచ్చా.
ఓకే, ప్రాబ్లం ఏంటిదండి?
నాకు చాలా రోజుల నుంచి బ్యాక్ పెయిన్ ఉంది.
ఓకే
అయితే అది హాస్పిటల్కి వెళ్ళినా కానీ మెడిసిన్స్ తీసుకున్నప్పుడే తగ్గుతుంది.
ఓకే
అయితే ఇట్లా చేయించుకుంటే తగ్గుతుంది అని ఎవరో వేరే వాళ్ళు చెప్తే తెలుసుకొని వచ్చిన.
ఓకే ఓకే తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. సో ఓకే, ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం. ఎలా ఉందో తర్వాత మీరు చెప్పండి, ఓకేనా? జస్ట్ న్యాచురల్గా ఉంటుంది ట్రీట్మెంట్, ఏం భయపడకండి, ఏం కాదు, చాలా సింపుల్గా చేస్తా, ఓకేనా? చాలామంది ఈ మధ్యన ఈ న్యాచురోపతి వైపే డైవర్ట్ అవుతున్నారు, అంతకుముందు తెలియదు కానీ ఇప్పుడు ఇప్పుడు ఓకే. ఫ్రీగా వదిలేసేయండి. ఫ్రీ, రిలాక్స్. నెక్ పెయిన్ ఉందండి?
నెక్ పెయిన్ కూడా ఉంది, Back pain, neck pain.
Okay, right, relax. ఫ్రీగా వదిలేసేయండి, రిలాక్స్. లూజ్ వదిలేయండి, ఫ్రీగా వదిలేసేయండి, loose loose. Okay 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 okay, right. Tight ఉన్నాయి మజిల్స్, టైట్ ఉన్నాయి, ఫ్రీ వదిలేయండి, free free. Okay, right, free free, relax relax. ఇవన్నీ మజిల్స్ బాగా టైట్ అయిపోయినాయి మీ. Loose loose loose. Okay, మంచిగానే వస్తున్నాయి సౌండ్స్ మీకు. Nice, loose. Okay, ఫ్రీగా ఉండండి, రిలాక్స్. అలానే ఇప్పుడు నెక్ చేశాను కదా, ఇప్పుడు షోల్డర్కి చేస్తా. ఫ్రీగా వదిలేయండి, relax, free free free, relax. ఇటు కూడా ఫ్రీగా వదిలేయండి, రిలాక్స్. ఓకే, కొంచెం ముందు జరగండి, ఇంకా జరగండి, రైట్. తల మీద చేతులు పెట్టుకోండి. ఓకే, ఇది ఒకసారి తల మీద చేతులు పెట్టుకోండి, ఇట్లా పట్టుకో కొంచెం పైన, రైట్. పండుకోండి ఇట్లా రిలాక్స్, రిలాక్స్, నైస్. ఫ్రీగా వదిలేసేయండి బాడీని, రిలాక్స్. కొంచెం అట్లా ఉండండి, ఫ్రీగా వదిలేసేయండి.
శ్వాస తీసుకున్నాము, వదిలేసేయండి. రిలాక్స్. ఓకే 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 అంటారా? ఓకే, మొత్తం ఈ థొరాసిక్ ఏరియా పైన అప్పర్ థొరాసిక్ ఏరియా ఫ్రీ అయిపోతుంది అనమాట. ఓకేనా? పడుకోండి, రిలాక్స్, ఫ్రీగా పడుకోండి. మధ్య జరగండి అమ్మా, కొంచెం మధ్య జరగండి. రైట్, లూజ్, బాడీని ఫ్రీగా వదిలేసేయండి. లూజ్, ఓకే, ఫ్రీగా ఉండండి, రిలాక్స్, లూజ్ లూజ్ లూజ్. కాలు ఇన్బ్యాలెన్సింగ్ ఉన్నాయి మీ, సో దానివల్ల స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు. లూజ్ లూజ్ లూజ్, ఫ్రీగా వదిలేయండి అమ్మా, ఫ్రీగా relax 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 relax. Okay, relax. Loose వదిలేయండి అమ్మా, లూజ్ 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 వదిలేయండి అమ్మా, లూజ్ లూజ్, ఫ్రీగా ఉండండి అమ్మా, రిలాక్స్ రిలాక్స్. నీ పెయిన్ కూడా ఉంటుంది కదా మీకు? Right, free, loose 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 loose, neat, free free, relax relax. Okay, relax. Okay, ఇది పెట్టుకోండి అమ్మా, రిలాక్స్. నా దిక్కు తిరగండి అమ్మా, ఇటు దిక్కు తిరగండి. రైట్, ఇది ఫోల్డ్ చేయండి అమ్మా, ఇది స్ట్రైట్ ఫోల్డ్. రైట్, పట్టుకోండి అమ్మా, ఇక్కడ పట్టుకోండి, రిలాక్స్, ఫ్రీగా పట్టుకోండి, రిలాక్స్, ఫ్రీగా ఉండండి అమ్మా, relax, loose loose, relax. Okay, ఇది ఇట్లా పట్టుకోండి అమ్మా, పట్టుకోండి, రిలాక్స్. చేయి ఒక్కసారి ఫ్రీగా వదిలేసేయండి, రిలాక్స్. శ్వాస తీసుకోండి అమ్మా, వదిలేసేయండి అమ్మా, రిలాక్స్. ఓకే, బాగా టైట్ ఉన్నాయి మజిల్స్. పట్టుకో, చక్కగా పట్టుకోండి, పడుకోండి అమ్మా, లూజ్ చేతులు కిందకి పెట్టేసాను. Free, relax, relax. Okay okay okay. అమ్మనా, అమ్మ గుర్తుకొచ్చిందా? మొత్తం కదిలే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా? కింద నుంచి మొత్తం వచ్చినాయి స్పైనల్ మొత్తం.
మెడ వెనుక అన్నీ వచ్చినాయి.
థర్టీ త్రీ వెర్టిబ్రాస్, ముప్పై మూడు బొక్కలు ఉంటాయి, మొత్తం కదులుతాయి అన్నీ. The best, మంచిగా ఉంటుంది. ఓకే, ఫ్రీగా ఉండండి అమ్మా, రిలాక్స్, ఫ్రీ, రిలాక్స్. ఇవి ఇవి మజిల్స్ స్ట్రెచ్ చేస్తాయి అన్నమాట, ఫ్రీ చేస్తాయి మజిల్ని. అమ్మా మీరు వర్క్ చేసి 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 ఉంటారు కాబట్టి ఇవేం కదలే, ఒక్కొక్కడ నిల్చోవడం కానీ ఒక్కొక్కడ కూర్చోవడం కానీ ఉంటారు కదా, సో దానివల్ల అట్లా స్ట్రక్ అయి ఉంటాయి. ఎవరేమైనా ఎక్సర్సైజ్ చేయాల్సిందే, మీరైనా నేనైనా మనం చూసే వీడియో చూసే వాళ్ళైనా ఎవరైనా ఎక్సర్సైజ్ చేస్తే మంచిగా ఉంటుంది. తిరగండి అమ్మా, ఉల్టా తిరగ, ఫ్రీగా పెట్టు తల్లి, రిలాక్స్, కంప్లీట్ రిలాక్స్ తల్లి. Breathe in, out, relax. Okay, breathe in, out, okay, breathe in, out, relax. Okay, ఫ్రీగా ఫ్రీగా ఉంటుంది తల్లి, అట్లే ఉండమ్మా. రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్, ఫ్రీగా రిలాక్స్. ఓకే, అట్లే ఉంటుంది తల్లి, ఫ్రీగా. కాళ్ళు వదిలేస్తే తల్లి ఫ్రీగా, రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. అమ్మ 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 అమ్మ, ఎక్కడెక్కడ పట్టేసినాయి. అయిపోయింది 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 తల్లి, అయిపోయింది. తల మీద చేతులు పెట్టుకో తల్లి, చేతులు తల మీద పెట్టుకోమ్మా, రిలాక్స్. ఇప్పుడు మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్లియర్ అవుతుంది. రైట్, ఇప్పుడు వెన్నుపూస స్ట్రెచ్ అవుతుంది, మజిల్ స్ట్రెచ్ అవుతుంది. ఓకే రైట్, ఫ్రీగా లేవాలి తల్లి, రిలాక్స్. మళ్ళీ ఫ్రీ ఉన్నావు తల్లి. అమ్మ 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 అమ్మ. ఓకేనమ్మా, one more time. One one two three four five. బా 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 బా. గట్టిగా ఎత్తాను తల్లి, ఇట్లా పెట్టుకో తల్లి. ఒక్కసారి తల లేపు తల్లి, లేవా తల్లి. అమ్మ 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 అమ్మ. ఓకే తల్లి. అమ్మ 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 అమ్మ. ఇరిగితే ఏందనిపిస్తుంది తల్లి? గట్టిగా ఉంది తల్లి, ఉన్నావా? ఉన్నావు ఉన్నావు. చేతులు వెనక పెట్టమ్మా. రైట్, ఎక్కడ తల్లి ఎక్కువ పెయిన్ ఇటేనా? Right, okay. Relax body. నీ చేయి ఇట్లా పెట్టుకో తల్లి. Loose loose loose. ఇక్కడ వెయిట్ పడుతుంది తల్లి. One two three four five. అట్లా ఉండమ్మా, ఒక నిమిషం, కొంచెం right. Loose loose loose. One two three four five. అట్లా ఉండమ్మా, రిలాక్స్. ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, కాలు ఇట్లా పెట్టుకో, రిలాక్స్. అట్లా పెట్టుకో, అట్లా ఇట్లా పెట్టుకో తల్లి, ఇట్లే పెట్టుకో, ఇట్లే పెట్టుకో, రిలాక్స్. అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకో తల్లి, రిలాక్స్. నీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ వెయిట్ పడేటట్టు చేస్తున్నాను అనమాట. రిలాక్స్, కొంచెం స్ట్రైట్ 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 స్ట్రైట్. తల్లి ఓకేనా? ఇబ్బంది లేదు కదా? ఓకే అండి, ఇప్పుడు ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది. తన మాటల్లో ఏందా ఎలా, ఎలా ఉందో ట్రీట్మెంట్ ఒకసారి పట్టుకోండి. మీరు చెప్పండి, మీ రివ్యూ చెప్పండి ఎలా ఉందని.
బ్యాక్ పెయిన్తోనే చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నా, కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా రిలీఫ్ అనిపిస్తుంది.
ఓకే
నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ తగ్గింది కావచ్చు అనుకుంటున్నా, తగ్గుద్ది హండ్రెడ్ పర్సెంట్. ఇంకొక వన్ వీక్ సిట్టింగ్ కాస్త, ఇదే ఫస్ట్ సిట్టింగ్ కాబట్టి కొంచెం ఇలా ఉంది. ఇంకా వన్ వీక్ వచ్చేస్తే కంప్లీట్గా తగ్గిద్దని చెప్తున్నారు సారు. నాకు తెలిసినంత వరకు అయితే ఓకే అనిపిస్తుంది. ఇంకా కూడా మా తెలిసిన వాళ్ళకు కూడా నేను సజెషన్ చేస్తాను, మీరు కూడా కావాలనుకుంటే ఇక్కడ విజిట్ చేయండి, చాలా బాగా ట్రీట్ చేస్తారు సారు. ఓకే అండి, thank you, thank you sir.
okay Okay అండి, హ్యాపీ కదా? ఓకే అండి.